Welcome to Vtv ANDHRA PRADESH. Koyyuru మండలంలో అతి మారుమూల ప్రాంతమైన బోదరాళ్ల పంచాయతీ పరిధిలో అన్నవరం గ్రామ గిరిజన రైతులకు బోదరాళ్ల పంచాయతీ వార్డు సభ్యులు సర్పంచ్ ఆధ్వర్యంలో గ్రామంలో గంజాయి పండించడం, క్రయ విక్రయాలు చేయడం చట్టరీత్యా నేరమని అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసి సుమారు పదిహేను ఎకరాల్లో సాగు చేసినటువంటి గంజాయి తోటలను గ్రామస్తులందరి సహాయ సహకారాలతో ధ్వంసం చేసి పెట్రోల్ పోసి నిప్పంటించడం జరిగింది.
అందరికీ నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బూదరాళ్ళు పంచాయతీ పరిధిలో అన్నవరం అనే గ్రామంలో గంజాయి ఎవరైతే సాగు చేశారో ఆ గ్రామానికి వచ్చి గత వారం రోజుల క్రితం గ్రామస్తులందరికీ సమావేశం ఏర్పాటు చేసి గంజాయి వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏ- ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ప్రభుత్వాలు చాలా సీరియస్గా పగడబందిగా గంజాయిని నిర్మూలించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దాంట్లో భాగంగా అన్నవరం గ్రామస్తులైనటువంటి వారికి ఎవరైతే సాగు చేస్తారో వాళ్ళ దగ్గరికి వచ్చి అవగాహన పరచడంతో ఈరోజు గ్రామస్తులందరూ కూడా మూకుమ్మడిగా మేము చెప్పిన మాటకి అందరూ కూడా ఏకీ ఏకీభవించి అందరూ కూడా ఈరోజు ఆ, అన్నవరం గేదొరబ్బాకి సంబంధించిన ఫారెస్ట్లో గంజాయి సాగు అనేది సాగు చేశారు. ఈరోజు మూకుమ్మడిగా అందరూ వచ్చి గ్రామస్తులు సహకారంతో ఈరోజు గంజాయిని నరకడం అయితే జరుగుతూ ఉంది. దీన్ని న- నరికిన తర్వాత ఆ పెట్రోల్ పోసి తగలబెట్టడం కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు అబ్బాయిలు మీరంతా కూడా నరకండి గంజాయి.